నేను మీ ఓన్లీ టూ త్రీ తిరుపతి. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో వాళ్ళు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. రుణమాఫీ రానటువంటి రైతులకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభవార్త చెప్పేటటువంటి వీడియో ఇది. మొత్తానికి రెండు లక్షల కంటే కింద ఎవరెవరికైతే రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి. మీకోసం ప్రత్యేకంగా మొబైల్లో ఒక యాప్ ని కూడా క్రియేట్ చేసింది తెలంగాణ రాష్ట్ర సర్కార్. అది అగ్రికల్చర్ ఆఫీసర్లు నేరుగా ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో వాళ్ళ ఇంటికి వచ్చి మరి డీటెయిల్స్ పూర్తి స్థాయిలో ఆ యాప్ లో ఫిల్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తారు. కేవలం ఏడే ఏడు రోజులలో పూర్తి స్థాయిలో రుణాలు కూడా మాఫీ అవుతాయంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా క్లియర్ కట్ గా చెప్తున్నది. ఇదివరకే కలెక్టర్ ఆఫీసుల దగ్గర పోడియంలు ఏర్పాటు చేస్తున్నారు. ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో వాళ్ళందరూ కూడా కలెక్టర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మీరు ఒక డాక్యుమెంట్ ఇస్తారు, ఆ డాక్యుమెంట్ లో మీరు ఫుల్ టైం ఫామ్ ఫిల్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి అంటూ కూడా ఓ వైపు అగ్రికల్చర్ ఆఫీసర్లు చాలా క్లియర్ కట్ గా రైతులకు ఆదేశాలు ఇచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. ఇదే నేపథ్యంలో ఒక యాప్ ని కూడా తెరపైకి తీసుకొస్తా ఉంది కాంగ్రెస్ సర్కార్. ఎవరెవరికైతే రైతు రుణమాఫీ రెండు లక్షల కంటే కింద, అంటే అది యాభై వేలైనా అరవై వేలైనా లక్ష రూపాయలైనా లేకపోతే లక్ష తొంభై తొమ్మిది వేల రూపాయలైనా సరే, ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో వాళ్ళందరికీ కూడా ఏడు రోజులలో రుణమాఫీ అవుతుంది. కానీ ఒక ప్రాసెస్ పెద్ద ఎత్తున ఉన్నది. ఆ ప్రాసెస్ ఏందనేది చాలా క్లియర్ కట్ గా నేను మీకు వివరించేటటువంటి ప్రయత్నం చేస్తా. మీ ఇంటికే మీ ఇంటికే నేరుగా అగ్రికల్చర్ ఆఫీసర్లు వచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నారు. మీ గ్రామ పంచాయతీలోకి అగ్రికల్చర్ ఆఫీసర్ వస్తారు. ప్రతి అగ్రికల్చర్ ఆఫీసర్ చేతిలో ఫోన్ ఉంటది. ఆ ఫోన్ లో ఏదైతే రుణమాఫీకి సంబంధించినటువంటి యాప్ ఉంటది. మీ డీటెయిల్స్ అన్ని కూడా అగ్రికల్చర్ ఆఫీసర్లు వాళ్ళ యాప్ లో నింపేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ యాప్ లో ఉన్నటువంటి డాటాని వాళ్ళు సబ్మిట్ చేసిన వెంటనే అది పై అధికారుల దగ్గరికి పోతుంది. పూర్తి స్థాయిలో మీకు సంబంధించినటువంటి డేటానంతా వెరిఫై చేసిన తర్వాత మీకు రుణాలు మాఫీ కాకపోవడానికి గల కారణం ఏందనేటటువంటి ప్రతి అంశాన్ని వాళ్ళు పరిగణంలోకి తీసుకొని వెరిఫై చేసిన తర్వాత ఏడు రోజులలో రుణాలు మాఫీ అయ్యేటటువంటి కార్యక్రమం ఉంటుంది. సో ఎట్లా ఉంటుంది యాప్? ఆ యాప్కు సంబంధించినటువంటి వివరాలు కూడా చాలా క్లియర్ గా మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తే, యాప్ తో పాటు అంటే not only agriculture ఆఫీసర్లకు సంబంధించినటువంటి యాప్ తో పాటు ఒక అప్లికేషన్ ని కూడా తెలంగాణ రాష్ట్ర సర్కార్ తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉంది. ఈ అప్లికేషన్ ఏంటంటే రుణమాఫీకి సంబంధించినటువంటి ఒక యాప్ ని కాంగ్రెస్ సర్కార్ తయారు చేసింది. ఈ రుణమాఫీ యాప్ లో అగ్రికల్చర్ ఆఫీసర్లకు ఇది సపరేట్ ఉంటది. ఈ అగ్రికల్చర్ ఆఫీసర్లు దాంట్లో డేటా నింపి సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇదే యాప్ లో రైతులు కూడా మీకు సంబంధించినటువంటి సమస్యలని మీరు లేవనెత్తేటటువంటి ప్రయత్నం కూడా చేయొచ్చు. అయితే రైతులు ఈ యాప్ లో చేయాల్సినటువంటి అవసరం ఏంటంటే ఫస్ట్ మీ పేరు, తర్వాత మీకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఆ యాప్ లో నింపిన తర్వాత మీకు పట్టాకి సంబంధించినటువంటి పాసు పుస్తకానికి సంబంధించిన నెంబర్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది యాప్ లో. దీంతో పాటు మీకు సంబంధించినటువంటి కొన్ని డాక్యుమెంట్స్ కూడా ఆ యాప్ లో అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. I mean ఏదైతే తెల్ల రేషన్ కార్డు మీరు ఆ యాప్ లో సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేకపోతే మీకు సంబంధించిన పట్టా పాస్ పుస్తకానికి సంబంధించిన ఒక ఫోటో తీసి ఆ ఫోటోని మీ కింద అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే యాప్ కింద మీరు అప్లికేషన్ లో మీకు అప్లోడ్ అనేటటువంటి ఆప్షన్స్ కూడా వస్తాయి. ఆప్షన్స్ మీరు పూర్తి స్థాయిలో వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీకు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఇచ్చిన తర్వాత అంటే ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి నెంబరు, పటా పాస్ పుస్తకానికి సంబంధించిన నెంబరు, అవసరం అనుకుంటే బ్యాంకుకి సంబంధించినటువంటి బ్రాంచ్, అంటే మీరు ఏ బ్రాంచ్ లో, మీరు ఏ మండలంలో, ఏ బ్యాంక్ లో మీరు ఆ లోన్ తీసుకున్నారు, ఎంత లోన్ తీసుకున్నారు, అది లక్ష రూపాయల, లక్ష ఇరవై వేల, ఎంత లోన్ తీసుకున్నారు అనేది కూడా దాంట్లో ఆ యాప్ లో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంకో అంశం, ఏ డేట్ లో తీసుకున్నారు, ఎన్నో తారీఖు, ఎప్పుడు తీసుకున్నారు అనేటటువంటి అంశాన్ని కూడా మీరు ఆ యాప్ లో పొందుపరచాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవన్నీ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మీ కింద సబ్మిట్ బటన్ అని ఉంటుంది. సబ్మిట్ బటన్ ని మీరు ప్రెస్ చేసినటువంటి వెంటనే మీకు ఇమీడియట్లీ ఆ యాప్ కు సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తం కూడా అధికారుల దగ్గరికి వెళ్ళిపోతుంది. అధికారులు పూర్తి స్థాయిలో, అగ్రికల్చర్ అధికారులు ఆ వివరాలను అన్నింటినీ కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో వెరిఫై చేసిన తర్వాత వాళ్ళు ఏడే ఏడు రోజులు గెస్ట్ సెవెన్ డేస్ లో వెరిఫికేషన్ అయిపోతుంది. సెవెన్ డేస్ లో మీకు రుణాలు మాఫీ కూడా అయిపోతుంది. ఇది చాలా క్లియర్ కట్ గా ఇప్పుడు జరుగుతున్నటువంటి అంశం. సో నేరుగా మీరు రైతులందరూ చాలా మంది కలెక్టర్ల కాళ్ళు, బ్యాంక్ అధికారుల కాళ్ళు మొక్కుతున్నారు. మనం ఎవరి కాళ్ళు మొక్కాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు డైరెక్ట్ మన చేతిలో ఫోన్ ఉంది, ఆ ఫోన్ లో యాప్ ఉంటే సరిపోతుంది. ఆ యాప్ ని ఈ రోజా రేపా లాంచ్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారట. దాదాపు నలభై రెండు లక్షల మందికి ఆ రుణాలు మాఫీ కావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కానీ ఇప్పటి వరకు కేవలం ఇరవై మూడు లక్షల మందికి రుణాలు మాత్రమే మాఫీ అయినటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం. అంటే దాదాపు ఇంకా ఒక ఇరవైకి దాదాపు ఇంకొక పంతొమ్మిది పంతొమ్మిది లక్షల మంది నుండి లేకపోతే ఒక పదిహేను లక్షల మందికి ఇంకా రుణాలు మాఫీ కావాల్సినటువంటి అవసరం కూడా కనబడుతున్నది. ఇదే నేపథ్యంలో వాళ్ళ ఆగస్టు పదిహేనో తారీఖు వాళ్ళు రెండు లక్షల కంటే కిందున్నటువంటి ప్రతి మాఫీని మేము చేస్తామంటూ కూడా చాలా క్లియర్ గా చెప్పినారు. కానీ సీన్ కట్ చేస్తే ఎనిమిది లక్షల మందికి ఇంకా రుణాలు మాఫీ కాలేదు. ఈ ఎనిమిది లక్షల మందిలో దగ్గర దగ్గర రెండు లక్షల మందికి సంబంధించినటువంటి రైతుల పేర్లే లిస్టులో లేదంటూ కూడా పెద్ద ఎత్తున చర్చలు కొనసాగుతున్నాయి. కాబట్టి లిస్టులో ఎందుకు పేరు లేదు? మీరు పేర్లు లేకపోవడానికి గల కారణం ఏంది? ఎక్కడెక్కడ తప్పులు వచ్చినాయి? ఆధార్ కార్డులో తప్పు వచ్చిందా? లేకపోతే ఎక్కడెక్కడ ఏమి ఇబ్బంది ఉన్నాయి? ఎక్కడ ఎలాంటి లుస్కుల కార్యక్రమాలు జరిగింది? అసలు జరిగినటువంటి పూర్తి స్థాయి కార్యక్రమాలు ఏందనేటటువంటి అంశం పైన ఇటు అగ్రికల్చర్ ఆఫీసర్లు అనేకమైనటువంటి కారణాల వలన కాలేదంటున్నారు కాబట్టి ఆ కారణాలన్నీ కూడా మీరు యాప్ లో పొందుపరచాల్సినటువంటి అవసరం ఉంటుంది. యాప్ లో మీకు కింద ఆ నోట్ అనేది కూడా ఆప్షన్ వస్తుంది. ఆ నోట్ లో మీరు మీకు ప్రతి అంశాన్ని కూడా రాసేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ నోట్ ఆప్షన్ లో మాకు కాకపోవడానికి గల కారణం ఏంది, మీరు అవసరం అనుకుంటే ఈ నోట్ ఆప్షన్ లో ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వండి, పాన్ కార్డ్ నెంబర్ ఇవ్వండి, తర్వాత మీకు సంబంధించిన రేషన్ కార్డ్ నెంబర్ ఇవ్వండి, బ్యాంకుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఈ నోట్ లో ఇచ్చే ప్రయత్నం చేసి అన్ని కరెక్టే ఉన్నాయి, మాకు రుణమాఫీ ఎందుకు కాలేదని మీరు క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఆ యాప్ లో చాలా క్లియర్గా మీరు క్వశ్చన్ చేయొచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు పనులన్నీ బంద్ చేసుకొని మీరు అందరూ కూడా బ్యాంకుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సినటువంటి కార్యక్రమం ఉంటుండే. కానీ నేరుగా ఇప్పుడు యాప్ లాంచ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది కాంగ్రెస్ సర్కార్. అలాగే అగ్రికల్చర్ ఆఫీసర్లు నేరుగా మీ ఇంటికి వచ్చి, ఇంటికి మీన్స్ మీ గ్రామ పంచాయతీకి వచ్చి, గ్రామ పంచాయతీ దగ్గర ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో వాళ్ళందరినీ కూడా గ్రామ పంచాయతీ దగ్గర పిలిపించుకొని మీతో మాట్లాడే కార్యక్రమం చేస్తారు. మీకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని వాళ్ళ యాప్ లో పొందుపరిచే కార్యక్రమం చేసి మీకు సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఆ యాప్ లో ఆ డీటెయిల్స్ ని సబ్మిట్ చేసే ప్రయత్నం చేస్తారు. అది ఏడు రోజులు వెరిఫికేషన్ కిందికి పోతుంది. వారం రోజులలో మీకు రుణాలు కూడా మాఫీ అయిపోతుంది అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా క్లియర్ కట్ గా చెప్తున్నది. ఇంకో అంశం ఏంటంటే దాదాపు నలభై రెండు లక్షల మంది అయితే ఇరవై మూడు లక్షలే అని చెప్పినా కదా, ఇరవై మూడు లక్షల మందికి సంబంధించిన ఈ డీటెయిల్స్ కూడా మీకు చెప్తా. ఫస్ట్ జూలై పద్దెనిమిదో తారీఖు వాళ్ళు చేసినటువంటి లక్ష రూపాయల కంటే కింద రుణాలు మాఫీ చేసినామని చెప్పారు. పదకొండు లక్షల మందికి రుణాలు మాఫీ అయినాయని చెప్పి కాంగ్రెస్ సర్కార్ చెప్పింది. తర్వాత జూలై వచ్చేసి ముప్పయో తారీఖు, ఇది రెండో దఫానికి సంబంధించి లక్ష యాభై వేల కంటే సంబంధించినటువంటి రుణాలు మాఫీ చేస్తామని చెప్పి చెప్పినారు. దాదాపు ఇక్కడ ఆరు లక్షల మందికి మేము రుణాలు మాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ సర్కార్ చెప్పింది. తర్వాత ఆగస్టు పదిహేనో తారీఖు రెండు లక్షల కంటే కింద రుణాలు మాఫీ చేస్తామని చెప్పి సర్కార్ చాలా క్లియర్ గా చెప్పింది. దీంట్లో దగ్గర దగ్గర వీళ్ళు మాఫీ చేసింది ఎంత, పదకొండు లక్షలు, పదకొండు ప్లస్ ఆరు ప్లస్ ఆరు, దగ్గర దగ్గర ఇరవై మూడు లక్షల మందికి మేము రుణాలు మాఫీ చేసినామని చెప్తున్నారు. ఇక బడ్జెట్ లెక్క చేస్తే ఈ మూడు విడతలలో వీళ్ళు కేటాయించేది ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల బడ్జెట్ ని మేము కేటాయిస్తున్నామంటూ కాంగ్రెస్ సర్కార్ చెప్పింది కదా. నలభై రెండు లక్షల మందికి రుణాలు మాఫీ కావాలంటే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టాలని చెప్పారు కదా. దీంట్లో కేవలం వాళ్ళు ఖర్చు చేసింది ఎంత తెలుసా, పద్దెనిమిది వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లు మాత్రమే ఇప్పటిదాకా ఖర్చు పెట్టారు. ఇంకా మస్తు పైసలు మిగులుతున్నాయి, మస్తు పైసలు అంటే మస్తు పైసలు ఉన్నాయి. ఈ పైసలు ఏం చేస్తారట అంటే ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో వాళ్ళందరికీ కూడా మిగిలినటువంటి పైసలు కేటాయించడంతో పాటు ఇంకో అంశాన్ని కూడా కాంగ్రెస్ సర్కార్ తెరపైకి తెస్తున్నది. అంటే రెండు లక్షల కంటే పైన ఎవరైతే రుణాలు మాఫీ తీసుకున్నారో, అంటే రెండు లక్షల యాభై వేల లేకపోతే రెండు లక్షల ముప్పై వేల రూపాయల లేకపోతే రెండు లక్షల ఇరవై వేల రూపాయల ఎవరైతే తీసుకున్నారో మీరు పోయి తక్షణమే యాభై వేలు లేకపోతే ముప్పై వేలు ఇరవై వేలు రెండు లక్షల కంటే పైన ఎవరెవరైతే లోన్లు తీసుకున్నారో ఇవన్నీ కూడా మీరు బ్యాంకులో పోయి కట్టే ప్రయత్నం చేస్తే ఈ రెండు లక్షల రూపాయల మాఫీని మేము చేస్తామంటూ కాంగ్రెస్ సర్కార్ చాలా క్లియర్ కట్ గా చెప్తున్నటువంటి మాట.
సో ఇప్పుడు ఇమీడియట్లీ ఇది మీరు చేయాలన్నట్టు చేస్తున్నట్టే మీకు జరిగేటటువంటి అవకాశం ఉందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వము చాలా క్లియర్ కట్ గా చెప్తున్నటువంటి మాట. మొత్తానికైతే ఒక మొబైల్ యాప్ ని కాంగ్రెస్ సర్కార్ తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. ఎట్టి పరిస్థితులలో మీకు రుణమాఫీ అయి తీరుతుందంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా క్లియర్ కట్ గా చెప్తున్నటువంటి అంశం. కేవలం ఒక వారం రోజులలోనే మీకు రుణాలు మాఫీ అయిపోతుందంటూ కూడా కాంగ్రెస్ సర్కార్ చాలా క్లియర్ కట్ గా తెరపైకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి.